చూడండి, మనం ఏవైనా కూరగాయ మొక్కలు నాటుకుంటాం కదా, అది టమోటా కానీ వంకాయ కానీ ఏవైనా మనం నాటుకున్న ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత మెయిన్గా మనకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే కలుపు మొక్కలండి. మెయిన్గా ఈ పశువుల ఎరువు వాడే వాళ్ళకు ఈ గడ్డి మొక్కలు అనేది చాలా విపరీతంగా వస్తాయన్నమాట. వీటిని మనము ఒక్కోటి ఒక్కోటి తీయాలంటే చాలా కష్టం అవుతుంది కదా. అందుకని మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఏవైతే గిన మనకి ఇలాంటి సీ పూత వస్తుంది కదా, పూత అంటే సీడ్స్ వస్తుంటాయి కదా గడ్డి మొక్కలకు, ఈ సీడ్స్ రాకముందే మనము ఈ కలుపు మొక్కలు అనేది నివారించుకోవాలండి. ఈ సీడ్స్ వచ్చిన తర్వాత మనం చేసిన మనకు ఆ సీడ్స్ మళ్ళీ దాంట్లో పడ్డాయి అనుకోండి మట్టిలో, మళ్ళీ మనకు ఆ సీడ్స్ మళ్ళీ ఆ గడ్డి మొక్కలు అనేది స్టార్ట్ అవుతుంటాయి. అందుకని మనకు ఏవైతే ఆ సీడ్స్ వచ్చినవి ఉంటాయి కదా, అవి మాత్రం మనం తీసేసి వాటిని మనము అవన్నీ పీకకుండా ఎలా సెట్ చేసుకోవాలనేది మీకు చాలా క్లియర్గా నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఇలా ఏదైనా మీ దగ్గర ఉంటాయి కదా, లేకపోతే తాపీలు అవి ఉంటాయి కదా, వాటితోటి ఈ మట్టి అనేది కలుపుకోవాలా. ఏదైతే ఆ మట్టి ఉంటుంది కదా, కింది పైకి చేసుకున్నాం అనుకోండి, ఆ వేర్లు కొద్దిగా లూజ్ అయిపోయి ఆ మొక్కలు, ఆ కలుపు మొక్కలన్నీ మన కింద పడిపోతాయి అన్నమాట. అందుకని ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఆ దాన్ని ఆ మట్టి కిందికి మీదకి కొంచెం కలుపుకోండి. ఇదే అండి ఫస్ట్. ఇప్పుడు మనం కలుపుకున్నది మాత్రాన మనకు ఆ మొక్కలు అనేది చనిపోవండి, అవి మళ్ళీ మనకు ఆ మట్టిలో ఉంటాయి కాబట్టి మనం వాటర్ పెట్టంగానే మళ్ళీ అవి మొలకలు అనేవి స్టార్ట్ అవుతుంటాయి అన్నమాట. కానీ ఏంటంటే మనకు ఆ మట్టి అనేది లూజ్ చేసుకొని ఫస్ట్ పెట్టుకోవాలా. తర్వాత మనము ఏ ఇప్పుడు మనకు వన్ మంత్ అవుతుంది కదండి, మనం వీటికి టాప్ అప్గా మనకు మళ్ళీ మనం పశువుల ఎరువు మట్టి కలుపుకున్నది కొంచెం పొయ్యాలన్నమాట. ఆ పోచిన మొక్కలు అనేది ఇప్పుడు మనకు మంచి గ్రోతింగ్ వస్తాయి. అంద అలాగే మనకి కలుపు మొక్కలు కూడా మనకు ఆ ఏవైతే చిన్న చిన్న సీడ్స్ అవి ఇవి మళ్ళీ స్టార్ట్ అయి ఉంటాయి కదా, అవి కూడా మనకు చనిపోతాయి. ప్లస్ మనకు ఆ పెద్ద ఇప్పుడు వచ్చిన పెద్ద మొక్కలు కూడా అనేది ఆ మట్టిలో చనిపోతాయి అన్నమాట. అందుకని మనం ఒక లేయర్ మట్టి అనేది దాని మీద ఆ కలుపు మొక్కలు మనం అంతా మట్టి కలుపు కలుపుకున్నాం కదా, వాటి మీద ఒక లేయర్ మట్టి అనేది మనం ఇలా పోసి పెట్టుకోవాలండి. అంతే, మనం ఏ మొక్క కలుపు మొక్కలు మనం తీసేయాల్సిన అవసరం లేదు. ఖాళీ మనము ఇలా మట్టి ఒక లేయరు ఆ పశువుల ఎరువు మట్టి మనం కలుపుకుంటాం కదా, అది మనం పోసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక వన్ మంత్ వరకు మొక్కలకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అవి చాలా గ్రోతింగ్ కూడా ఉంటాయి అన్నమాట. మెయిన్ ఇలా చేసుకోవాలి. మళ్ళీ మనకు కలుపు మొక్కలు అనేది మళ్ళీ స్టార్ట్ అవుతాయి, మళ్ళీ మనం ఇలా చేసుకుంటుండాలన్నమాట. ఇదండి మన కలుపు మొక్కలు అనేది తీసేయడము. చూడండి, ఇలా టబ్బులు ఉన్నా కూడా మనం ఏం చేయాలంటే ఫస్ట్ సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. ఏవైతే మనకు ఆ గడ్డి మొక్కలు ఉంటాయి కదా, ఆ సీడ్స్ వచ్చిన మొక్కలను మనం ముందు వాటిని తీసేసేయాలి. తర్వాత ఆ మట్టిని మనము కొంచెం కింద మీద కలుపుకున్న తర్వాత ఇలా మంచి ఒక లేయర్ మనం మట్టి పోసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ కలుపు మొక్కలు అనేది అనేది మనకు ఇంకా రావండి, చనిపోతాయి అవి. అవి ఆ కలుపు మొక్కలు ఎరువుగా కూడా మనకు పనిచేస్తాయి.